పెద్దలందరికీ, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి నా స్వాగతం తెలియజేస్తున్నాను. తర్వాత ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన అక్క చెల్లెమ్మలకి, ఎవరు అక్క చెల్లెమ్మలు అంటే మెయిన్ గా ఎవరు, జగన్ గారు అక్క చెల్లెమ్మలు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మహిళలు ముందుండాలి అనే ఉద్దేశంతో మనకి ఇన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు. రాజకీయంగా అయితేనేమి, చేయూతంగా మీకైతేనేమి ఎన్నో సదుపాయాలు కల్పిస్తున్నాడు. కదిరి మార్కెట్ యార్డు యాభై సంవత్సరాల నుంచి మొట్టమొదటి మహిళా మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి నేను సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కోసం ఇన్నిన్ని వేస్తున్నాడు కాబట్టి మనం ఆయన కోసం మన ఓటు ఎక్కడ, మన ఓటే కాదు మన తోటి వారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు అనేది మీ అందరికీ తెలుసు, మేము చెప్పనవసరం లేదు. మీరు పది మందికి తెలియజేసి మీరు మీ ఓటుతో పాటు ఇంకా పది ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వేయించి ఆయన సీఎం గా గెలిపించాలి. తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న గారికి, తర్వాత ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారికి, చూడండి ఇక్కడ కూడా మహిళల్ని ఎన్నుకున్నారు ఆయన. ప్రతి ఒక్క ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అక్క మీ అందరికీ తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు మీకు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మీ గొప్ప నాశనం చేశారు. నిజమే కాదక్క? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతి పథకం ఆడవారికి అందాలా, మీ బిడ్డలు బాగుండాలా. మీరు ఎక్కడైనా కానీ పొరపాటు చేశాక మళ్ళీ మనం ఐదేళ్ళు మళ్ళా వెనికిపోతాం. చంద్రబాబు మోసాలు నమ్మద్దండి. చంద్రబాబు మోసగారి హామీలు ఏ ఒక్కటి కూడా నిజం చేయడు ఆయన. కాబట్టి చాలా తక్కువ సమయం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మంత్రివర్యులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ చేతుల మీదుగా ఇక్కడ మనం చెక్కులుగానే అందజేస్తున్నారు. మరి వారికి ముందుగా కదిరి రూరల్ మండల తరఫున అందరి తరఫున thanks చెప్తున్నాం సార్. అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అహ్మద్ గారికి, అలాగే మన ఎంపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి జె శాంతక్క గారికి, అలాగే వేదిక మీద ఉన్న వైయస్ఆర్సిపి పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, అలాగే వేదికను వేదిక ముందున్నటువంటి ఆసరా అక్క చెల్లెమ్మల అక్కలందరికీ మొత్తం టోటల్ గా పద్నాలుగు పంచాయతీల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే మన మంత్రి పెద్దిరెడ్డి సార్ మన దానికి వచ్చిన దాని వల్ల మనకి ఒక కళ వచ్చింది. కదిరిలో కదిరిలో ఒక కళ వచ్చింది. మరి ఈ ప్రోగ్రామ్ చూసే చెప్ప మైక్.
బాబు మరి ఇంకా పెద్దలు పెద్దలు ఇంకా మరి కదిరి రూరల్ మండలం తరఫున మరి అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఏమంటే అందరినీ పైన చెప్పడం చాలా టైం తక్కువ ఉంది. దయచేసి ఏమనుకోకండి, పత్రికా విలేకరులకి, పోలీసు వారికి, అలాగే మొత్తం అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఇందాక మన మనీ మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేసి మోసపోతండి. ఎందుకంటే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి, అలాగే రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇవన్నీ చెప్పడం జరిగింది. కానీ ఏది చేయలేదు. జగనన్న మనం ఏం చెప్పినాడో అవన్నీ తూచా తప్పకుండా ఏ డేట్ ఎప్పుడు డబ్బులు పడుతున్నాయి కానీ వేదిక మీద ఉన్న మా కాడికి మీకే బాగా తెలుసు అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆసరా పథకం ఎప్పుడు పడుతుంది, అమ్మఒడి ఎప్పుడు పడుతుంది, ప్రతి ఒక్కటి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రోగ్రాంలన్నీ కానీ ప్రతి ఆయనకు ఎన్ని కష్టాలున్నా సరే మరి మనకు అక్కచెల్లెమ్మలకు చెప్పిన మాట తప్పకుండా మరి నిలబెట్టిన వ్యక్తి ఎవరున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి వ్యక్తిని మనం ఈరోజు చాలా మంది చూస్తున్నాము. పెత్తందారులకు మరియు పేదవాళ్లకు జరుగుతున్నటువంటి యొక్క యుద్ధం అంటే పేదవాళ్లకు మంచి జరిగితే ఎవరైనా కానీ ఒప్పుకోవాలన్నమాట. మరి పేదవారికి న్యాయం చేసే విధంగా మన జగన్మోహన్ రెడ్డి ముందడుగు వేస్తున్నారు కాబట్టి వారికే మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మన మక్బూల్ అహ్మద్ అన్న గారిని మనకు కదిరి నుంచి మన నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ముందు రాబోయే నలభై ఐదు రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకు వైయస్ఆర్సిపి అభ్యర్థి మక్బూల్ బాబా గారిని ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అక్క చెల్లెమ్మలకు. కాబట్టి మీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంతవరకు ముగిస్తున్నాం.
మన జగనన్న పథకం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. కాబట్టి ఇంత మంచి నాయకుడు అంటే.